Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పదిహేను డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పాటను ఇముడ్చుకున్న నేర్పరితనం పాటవం. ఒకటి నిలువు క్షీరం పాలు. ఏడు అడ్డము చెయ్యి కేలు. ఏడు నిలువు జెండా కేతనం. కేతనం. పదిహేను అడ్డము తనయుడు నందనుడు. పన్నెండు నిలువు నయనాలు కనులు. పన్నెండు అడ్డము సైనికులు చేసే పద్ధతైన విన్యాసం. సైనికులు చేసే పద్ధతైన విన్యాసం కవాతు. కవాతు. రెండు నిలువు భోజనం తయారు చేసేవాడు వంటవాడు. వంటవాడు. ఎనిమిది అడ్డము దీపావళికి కాల్చే కాయలు టపాకాయలు. మూడు నిలువు తెలుగు వ్యాక్సిన్ టీకా. నాలుగు నిలువు వృశ్చికం తేలు. తేలు. నాలుగు అడ్డము తారీఖు తేదీ.
పది నిలువు. యమభటుడినే ఇలాగంటారు. యమకింకరుడు. యమకింకరుడు. పదిహేడు అడ్డము. రాజుతో నడక ఆంగ్లంలో వాకింగ్. వాకింగ్ అనే పదంలో కింగ్ ఉంది కదా, కింగ్ అంటే రాజు, వాకింగ్. పదిహేడు నిలువు. వర్షం, వాన. ఇరవై అడ్డము. కనిపించక తర్వాత అంటే ఆనక అని, ఆనక. ఇరవై నిలువు. ఊతం, ఆలంబన. ఊతం అంటే ఆలంబన. ఇరవై మూడు అడ్డము. పంట భూమి, పొలం, పొలం. ఇరవై ఏడు అడ్డము. బకాసురుడిని ఇలా కూడా చెబుతారు. బకుడు. ఇరవై ఎనిమిది నిలువు. కేశాలేనా, కేశాలేనా అంటే కురులేనా అని, కురులేనా. కేశాలు అంటే కురులు. ముప్పై అడ్డము. ముందు పదహారు నిలువు చూద్దాము. పదహారు నిలువు. వజ్రాయుధం కోసం తన వెన్నెముకను ఇచ్చిన ముని దధీచి, దధీచి. పంతొమ్మిది అడ్డము. నడుమ లోపంతో ధీరులు. ధీరులు అనే పదంలో రు అనే అక్షరం తీసేస్తే ధీలు అని వస్తుంది, ధీలు. ఇరవై రెండు అడ్డము. డబ్బు వంటివి దాచుకునేందుకు తోలు లేదా బట్టతో కుట్టిన తిత్తి, బ్యాగు అంటే సంచి.
ఇరవై రెండు నిలువు. నిర్ణీత దినాలలో ఏర్పాటు చేసే అంగళ్ల వరుస సంత. సంత. ఇరవై ఆరు నిలువు. అక్క హిందీలో దీదీ. దీదీ. ముప్పై అడ్డము. ఏం చెప్పినా వినిపించుకోరు, ఏది వినరు. ఏది వినరు. ముప్పై నిలువు. సంవత్సరాలు. సంవత్సరాలు అంటే ఏళ్ళు అని. ఏళ్ళు. ముప్పై నాలుగు అడ్డము. నఖాలు, గోళ్ళు. ముప్పై నాలుగు నిలువు. కుడ్యం, గోడ. ముప్పై ఒకటి నిలువు. అసెంబ్లీనే ఇలాగంటారు విధానసభ. విధానసభ. ముప్పై ఎనిమిది అడ్డము. కొనుగోలు చేయలేనా, కొనలేనా. ముప్పై తొమ్మిది నిలువు. అడవిలో చెంగు చెంగున పరుగులు తీసేది లేడీ. నలభై మూడు అడ్డము. శబ్దం, సవ్వడి, సడి. నలభై రెండు నిలువు. నీడ, ఛాయ. నలభై ఆరు అడ్డము. మయుడి నిర్మాణ చాతుర్యానికి నిదర్శనం మయసభ. మయసభ. ఐదు అడ్డము. చెమ్మ, తేమ. ఆరు నిలువు. తర్వాతి రోజు, మరునాడు.
పద్నాలుగు అడ్డము పల్లకి, మేనా. పద్నాలుగు నిలువు నిద్ర చాలిక, స్పృహలోకి రా అంటే మేలుకోని, మేలుకో. పద్దెనిమిది అడ్డము పాకశాస్త్ర ప్రవీణుడిగా ప్రసిద్ధుడైన చక్రవర్తి నలుడు, నలుడు. ఇరవై ఒకటి అడ్డము కాపాడు, ఆదుకో, ఆదుకో. పద్దెనిమిది నిలువు తరంగిణులు, ఝరులు అంటే నదులు అని, ఝరులు అంటే నదులు. ఇరవై నాలుగు అడ్డము పప్పు రుబ్బడానికి రాతిని చెక్కి తయారు చేస్తారిది రుబ్బురోలు. ఇరవై ఒకటి నిలువు ఎదుటివారిని తప్పుపడుతూ చేసేది అభియోగం, ఆరోపణ అని, ఆరోపణ. ఇరవై తొమ్మిది అడ్డము అగచాట్లు, ఇబ్బందులు, పాట్లు. ఇరవై ఐదు నిలువు దూషణలు, తిట్లు, తిట్లు. ఇరవై తొమ్మిది నిలువు పవిత్రమైన, పునీతమైన, పావన, పావనమైన అని ఇక్కడ పావన. ముప్పై రెండు అడ్డము నెమ్మదితనం, వినయం, అనకువ. ముప్పై ఆరు అడ్డము కుక్క, శునకం. ముప్పై మూడు నిలువు శ్రీరాముడి కుమారుడు కుశుడు.
ముప్పై ఐదు అడ్డము ఉత్తరాలు లేఖలు. ముప్పై రెండు నిలువు కినుక వహించు అలుగు అని అలుగు. నలభై అడ్డము ఒక గ్రహం శిష్యుడికి బోధించేవాడు. ఒక గ్రహం శిష్యుడికి బోధించేవాడు గురుడు. గురుడు. నలభై ఒకటి నిలువు శ్రీకృష్ణుడి భార్య రుక్మిణి. రుక్మిణి. నలభై ఐదు అడ్డము డబ్బు. డబ్బు అంటే ఇక్కడ పైకం. నలభై ఐదు నిలువు పిత్తం వల్ల కలిగే వ్యాధి లక్షణం పైత్యం. ముప్పై ఏడు నిలువు బంతి. బంతి అంటే కందుకం. కందుకం. నలభై ఎనిమిది అడ్డము మేలిముత్యం ఆనిముత్యం. పదకొండు అడ్డము వాడిలో ఉంది వేడిలోనూ ఉంది డి. వాడిలో డి వేడిలో డి అనే అక్షరం ఉంది. పదమూడు అడ్డము అడ్డము పదకొండుతో ఓ చెట్టు. అడ్డము పదకొండు డి అని వచ్చింది. ఒక చెట్టు పేరు తాడి. తాడి చెట్టు అంటాం కదా, తాడి, తాడి చెట్టు. నలభై నాలుగు అడ్డము స అడ్డము పదమూడుతో తండ్రి తండ్రి. అడ్డము పదమూడు తా అని వచ్చింది. తండ్రి తండ్రి అంటే తాత. ఇక్కడ త తాత. నలభై ఏడు అడ్డము అడ్డము నలభై నాలుగుతో దానా. నలభై నాలుగు తాని వచ్చింది. దానా అంటే మేత. మేత. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.